Sports Authority of India Gachibowli kabaddi academy coach శ్రీనివాసరావును ఛత్రపతి శివాజీ sports club వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనను సన్మానించారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో జరుగుతున్న కబడ్డీ క్రీడల్లో భాగంగా నల్గొండకు విచ్చేసిన హైదరాబాద్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా గచ్చిబౌలి కబడ్డీ అకాడమీ coach శ్రీనివాసరావును గురువారం ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ క్రీడాకారులకు గత ముప్పై సంవత్సరాలుగా ఎనలేని సేవలు అందిస్తూ జాతీయ, అంతర్జాతీయ ప్రో కబడ్డీ క్రీడాకారులను తయారు చేశారని గుర్తు చేస్తూ వివిధ ప్రభుత్వ శాఖలలో రైల్వే, పోలీస్, ఆర్మీ, నేవీ డిపార్ట్మెంట్లో ఎంతో మంది కబడ్డీ క్రీడాకారులుగా ఉద్యోగాలు సాధించడానికి శ్రీనివాసరావు చేసిన కృషి మరువలేనిదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో university physical director Murali Srinivas Reddy, kabaddi coach Bhaskar Rao, senior kabaddi క్రీడాకారులు కొండల్ సత్యనారాయణ, ఉదయరాజ్ తదితరులు పాల్గొన్నారు.